మా పార్టీ తరపున నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అగ్రవర్ణాల్లో ఎక్కువైతే ఓసీ వర్ణాల్లో రాజులు, కాపులు, వైశ్యాస్, బ్రాహ్మణ్స్ ఈ నాలుగు కులాలు రాజశేఖర రెడ్డి అంటే గతంలో ఇష్టపడేవారు. జగన్మోహన్ రెడ్డి అంటే సైకాలజీగా వాళ్ళకి ఇష్టం ఉండదు. అంటే మైండ్ సెట్ కొంచెం మారాలి. ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేసేది అప్పీల్ ఏంటంటే, మనతో పాటు గతంలో చంద్రబాబు నాయుడు ఓసీ వర్ణంలో ఉండి ఎస్టీగా పుట్టాలా లేకపోతే బీసీకి రాజ్యాధికారం కావాలని చెప్పి అతను ప్రవర్తించేవాడు. కానీ మా జగన్మోహన్ రెడ్డి అలా కాదు, ఎస్సీలనా ఎస్సీనా బీసీల మైనార్టీలతో పాటు అందరూ సమానత్వం ఉండాలని కోరుకునేవాడు. ఈ మామూలుగా ఈ ఒక కులాల వైజ్గా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రత్యేకంగా గోదావరి జిల్లాలో మా రాజులు జగన్మోహన్ రెడ్డి ఎంత మంచి చేసినా వాళ్ళకి చేయలేదని అపోహ పడతారు. కానీ రాష్ట్ర రెవెన్యూ బడ్జెట్ క్యాల్కులేషన్ చేసుకుంటే రెవెన్యూలు పెరిగినాయి. ఆక్వా రంగానికి ప్రత్యేకంగా సబ్సిడీ ఇచ్చి ఆక్వా రంగాన్ని ఎదరికి తీసుకెళ్లారు. అలాగే వైఎస్ఆర్స్ కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల పబ్లిక్లో కొనుగోలు శక్తి ఉన్నప్పుడే మన వ్యాపార సంస్థలు కానీ అన్నీ బాగుంటాయి, మార్కెట్ కానీ అన్నీ బాగానే ఉంటాయి, కలకలలాడితే market turn over money turn over మీద కనబడుతుంది. మా నాయకుడు కరప్షన్ తగ్గించగలిగాడు. చంద్రబాబు నాయుడు లాగా కరప్షన్ చేసి నాయకులకి పవర్స్ ఇస్తే ఈ టర్న్ ఓవర్ ఉండదు. మీరు చూస్తున్నారు గతంలో చూడండి, ఇప్పుడు చూడండి, ఒకసారి క్యాల్కులేషన్ చేసుకోండి. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అన్న అతని గురించి ఒక పక్కన పెట్టి గత గవర్నమెంట్లో ప్రజలు టర్న్ ఓవర్ శక్తి ఎలా ఉంది, కొనుగోలు శక్తి మీద ప్రజల యొక్క సుఖశాంతులకు ఎలా ఉన్నారో చూసుకోండి. ఈరోజు మార్కెట్ క్యాల్కులేషన్ చేసుకోండి.